13వ వార్డు మెంబర్గా నేను ఎన్నికయ్యాను. సో పార్టీ నన్ను నమ్ముకొని యూత్కి సపోర్ట్ చేయాలని చెప్పేసి, యూత్కి అవకాశం ఇవ్వాలని చెప్పేసి అవకాశం ఇచ్చినందుకు పార్టీకి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. అలాగే పార్టీ నన్ను నమ్మకం పెట్టి ఇందుకు మంచి అవకాశం ఇచ్చినందుకు ఆ నమ్మకాన్ని నేను వమ్ము చేసుకోకుండా మంచిగా అందరినీ సహకరించుకుంటూ తీసుకొని అందరితో విజయవంతంగా అధిక మెజార్టీ ఓట్లతో గెలుస్తానని. 500.
అట్లా మహిళలు ఎంతమంది?
మహిళలు
సగం సగం సగం.
ఏం లేదు, ఇదే లాస్ట్.
ఇదేలా రేపు అయ్యారా ఇంకోటి?
రేపు ఇంకేం వేయరు.
బీఫామ్ రాలేదేం కదా?
బీఫామ్ వచ్చేసింది, రేపు ఇచ్చేస్తాను.
రేపు ఇచ్చేస్తారా? రేపు సబ్మిట్ చేస్తారా?
రేపు సపోర్ట్ చేస్తాను.
రోజు భారతీయ జనతా పార్టీ తాండూరు పట్టణ శాఖ కానీ అధిష్టానానికి మొదలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ నమ్మకంతోనే మాకు 13వ వార్డు బీఫామ్ ఇవ్వడం జరిగింది. అందుట్లో పార్టీ ఇచ్చిన ఆదేశాల ప్రకారం, పార్టీ సిద్ధాంతాల ప్రకారం ముందు సాగి మేము పార్టీ కొరకు కష్టపడి గెలుపు బాటలో దిశలో మేము నడుస్తామని చెప్పి, అదేవిధంగా పార్టీకి కూడా మేము గెలిచి గిఫ్ట్గా ఇవ్వాలనే ఉద్దేశంతో పనిచేస్తాము. అదేవిధంగా వార్డు సమస్య, 13వ వార్డు సమస్య ఏదున్నా కూడా అక్కడ మోరీలో సమస్య కానివ్వండి, రోడ్ల సమస్య కానివ్వండి, అదేవిధంగా ఓల్డ్ పింఛన్ కానీ ఏ సమస్య ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే మేము ఖచ్చితంగా దాన్ని సాల్వ్ అయ్యేటట్లు చేస్తాము. ప్రజలు మమ్మల్ని బీజేపీ తరఫున, బీజేపీ యొక్క హిందుత్వ పార్టీగా, బీజేపీ మీ యువకుడుగా, బీటెక్ చేసిన విద్యార్థిగా, మంచి మేధావిగా మన ముందు వచ్చినందుకు చాలా ప్రజలకు కానీ అదేవిధంగా పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తాం.